సో వెంకట్రావు గారి తాలూకా మిద్దె తోటలోకి వచ్చాం మనం. కింద తోట ఆల్రెడీ చూసాం, ఇంటి చుట్టుపక్కల కూడా మొక్కలు వేసుకున్నారు. అలా కాకుండా పైన వచ్చేసి ఏ మొక్క కూడా కింద పెట్టలేదు. ఫస్ట్ పాయింట్, చాలా నీట్ అండ్ క్లీన్గా ఉంచుకున్నారు. ప్రతి మొక్కని కూడా ఆయన యాక్సెస్ చేయగలిగేలాగా అటుపక్క ఇటుపక్క కూడా స్పేస్ ఉంచుకొని ఉన్న డాబా మొత్తాన్ని ఇదిగోండి మీరు చూడొచ్చు, ఈ విధంగా అరేంజ్ అయితే చేసుకున్నారు. ప్రతి దగ్గర కూడా ప్రతి మొక్క కింద ఒక పీవీసీ స్టాండ్ అయితే ఆయన తయారు చేసుకొని పెట్టుకున్నారనమాట. సార్, మీకు ఒక పీవీసీ స్టాండ్ చేయడానికి ఎంతసేపు పడుతుంది సార్?
నాకు పీవీసీ స్టాండ్ అరగంట, నాకు ఆల్రెడీ మెజర్మెంట్స్ అన్నీ చేతిలో ఉన్నాయి కాబట్టి హాఫ్ అన్ అవర్కి ఒక స్టాండ్ చేసుకోవచ్చు.
రెడీగా ఉంటాయి. ఓకే, హాఫ్ అన్ అవర్కి ఒకటి చేసేసుకుంటారు.
ఈవెన్ లాంగ్ స్టాండ్ కూడా హాఫ్ అన్ అవర్లో చేస్తాను.
సో ఈ విధంగా ప్రతి ఒక్క మొక్కని కూడా
నా దగ్గర టూల్స్ కూడా సాఫిస్టికేటెడ్ టూల్స్ ఉన్నాయి.
ఓకే, కట్టర్
మనం రంపం పెట్టి కొయ్యక్కర్లా, కట్టర్ మిషన్ కటింగ్ వచ్చేస్తుంది.
కట్టర్ ఉంటుంది మాన్యువల్గా.
టప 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 పెట్టేసి కొట్టేయడమే.
ఓకే ఓకే,
మెజర్మెంట్స్ అన్నీ మన బుర్రలో ఉంటాయి కదా, 4 అంగుళాలు ఎక్కడ, 6 అంగుళాలు ఎక్కడ, పొడవు ఒక్కోటి పెట్టేసి గమ్ము వాడను, గమ్ము వాడక్కర్లా, డైరెక్ట్ పెట్టేసి కొద్దిగా యూపీవీసీ.
కట్ చేసేసి టీ ముక్కలు కలిపేసి పెట్టాడు. గమ్ము వాటర్ డైరెక్ట్ పెట్టేస్తారు. సిపివిసి అంటారు కదా వీటిని, యూపీవీసీ అంటారు, వైట్ కలరు. ఓకే ఫైన్. సరే, ఇప్పుడు ఏ మొక్కలు ఉన్నాయో ఒకసారి చూసేద్దాము. సో ఇక్కడంతా కూడాను వంగ మొక్క, తర్వాత నందివర్ధనం, జీనియాలు, అవి డాలియా.
ఇది నందివర్ధనం. ఆహా, ఇవి డాలియా అండి. నేను మొన్న అక్టోబర్లో తీసుకొచ్చాము, పాడేరని చెప్పాను చూసారా.
ఓకే, అవునండి,
ఏది మన ఏ మొక్క, మిరియాల మొక్క, దాంతోపాటు వచ్చాయి పువ్వులు వచ్చాయి, అయిపోయాయి, లైఫ్ అయిపోయింది.
అవును. ఓకే, ఇవేంటండి ఇవి?
అది ఏదో మొక్క అండి, మేము అరకులో దొంగతనం చేసి తీసుకొచ్చాం. ఇంత కొమ్మలు, 4 కొమ్మలు ఆడవాళ్ళు కట్ చేసేసి చీర కొంగుని దాచుకొని నాకు ఇచ్చారు.
<laughs> <laughs>
అవి భలే వచ్చాయి.
ఓకే, నైస్. ఓకే, ఇవి అంతా క్రాటన్స్ అవి పెట్టుకున్నారు, మందారాలు.
ఇవన్నీ ఫ్లవర్స్ అండి. ఎలివేషన్ అంటే ఫ్రంట్ వ్యూకి, రోడ్డు వ్యూకి వచ్చేటట్టు అన్ని ఫ్లవర్ మొక్కలే తీగజాతి పెట్టినట్టు పెట్టాను.
ఓకే.
ఇవన్నీ అపరాజిత, డిఫరెంట్ కలర్స్.
ఓకే
ఇటు నుంచి వద్దాం. ఇది వైట్ అండి అపరాజిత.
ఓకే,
ఇది ఒక పింక్, ఇది వైలెట్ కలర్.
ఓకే,
ఇది కూడా వైటే అనుకో, వైటే. ఇదిగోండి, ఇది బిగ్ సైజ్ ఏదో ఉంది.
వైట్ ఇది White colour.
అలా ఇది కూడా బ్లూయే. ఇది చాలా డార్క్ బ్లూ, చాలా డార్క్.
ఓకే
ఇగోండి, ఇది చాలా డార్క్ వస్తుంది,
ఓకే, అది లైట్ బ్లూ, ఇది డార్క్ బ్లూ వచ్చింది.
డార్క్ బ్లూ అలాగ వస్తుంది. ఇది ఏంటంటే మన సీతమ్మ వారి జడ అంటారు ఆ పువ్వు.
సీతమ్మవారి జడ,
ఇది కూడా మన మంగమణి గారి గిఫ్టే.
మంగమణి గారి ఇంటి నుంచి వచ్చింది.
ఇది నేను నా మొక్కల నుంచి కట్ చేసుకొని తీసుకున్నది.
ఓకే, నందివర్ధనాలు, మార్నింగ్ గ్లోరీ
ఇది నందివర్ధన పెద్ద పువ్వులు. ఇది మార్నింగ్ గ్లోరీ వైట్ అండి.
వైటా?
వైటు పింక్ స్ట్రైప్స్ మీకు ఇస్తాను.
ఓ ఓకే, <laughs> డెవలప్ చేద్దాం మనకి చేయాల్సిందా.
ఇవి ఇప్పుడు కావాలంటే తీసేసుకోండి. నేను కలెక్ట్ చేయాలి, కలెక్ట్ చేయాలా, కలెక్ట్ చేసి ఉంచాలి.
ఓకే,
మన వాళ్ళు ఎవరికైనా ఇవ్వడానికే. నేను ఒక్క ఇది అల్మండ ఎల్లో కలర్.
అలమండ ఎల్లో కలర్.
ఇది యాక్చువల్లీ ఇది క్రీపర్ లాగా బాగా పెరిగిపోతుంది.
అవును.
ఓన్లీ లిమిటెడ్ ఏరియాలో టబ్లో వేసాం కాబట్టి అలా రిస్ట్రిక్ట్ అయిపోతుంది. ఈ రెండు ఒకే టైపు ఆల్మోస్ట్.
ఇవి కూడా అలమండలో ఇంకొక రకం, చెట్టు వైపు, చెట్టు టైప్.
ఇంకొక రకం ఇది ముద్ద పువ్వు వస్తుంది, ఇది ముద్ద పువ్వు వస్తుంది.
ఓకే,
ఇదేమో యాక్చువల్లీ నేను అంటుకట్టాను.
అవునా? ఓకే, ఆహా!
అక్కడ నా పెద్ద మొక్క ఉంది, ఆ పారి లేక నాలుగు ఇంత పెద్ద కొమ్మను కట్ చేసి నాలుగు ముక్కలు వేస్తే రెండు వచ్చేసాయి ఫస్ట్ క్లాస్గా.
<chuckles> ఓకే. ఓకే.
మా బ్రదర్ వాళ్ళకి అవి కావాలని అంటే బాబు నేను ఇస్తాను అని.
హ్మ్.
ఇది కూడా అపరాజితే, ఈ కలర్ లైట్ వైలెట్ కలర్ బాగా రావట్లేదు.
ఆ! దీన్నేదో అంటారు.
చిక్కుడు అపరాజిత.
ఏం పేరు? కాదు. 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 ఇవి. వీటి పేరేదో అంటారు కదా! కాశీరత్నం.
కాశీరత్నం, కాశీరత్నం.
హ్మ్. కాశీరత్నం. హ్మ్.
ఇది రెడ్ అండి కాశీరత్నం.
హ్మ్.
కాశీరత్నం వైట్ కూడా ఉన్నాయి అక్కడ.
ఓకే.
జస్ట్ మనం దగ్గర స్కిప్ అయిపోయాం, దాటిపోయాం.
ఓకే. హుహు.
ఇది మార్నింగ్ గ్లోరియా.
మార్నింగ్ గ్లోరీయే పెద్ద రకం.
ఇదేమో ఇది మన రణపాల.
క్రోటన్స్‌లోనే రణపాల లాగుంటుందా? రణపాల.
రణపాల ఈ ఆకులు తినొచ్చు మనం, తింటే చాలా మంచిది అంటారు.
ఓకే. హ్మ్. ఓకే.
ఏమైనా కురుపులు గట్ట అయినప్పుడు మెడిసిన్ ప్లాంట్ కింద. ఇదిగోండి సార్, ఇది మన బెండ.
ఓకే. రెడ్ బెండా?
ఒకటో రెండు రెడ్ బెండ, ఇది రెడ్ బెండ.
ఆ! ఇగోండి ఇది.
అన్నీ కలిసిపోయాయి, నేను అలాగా ఉంచలేకపోయాను, మిక్స్ అయిపోయాయి.
ఆ! <chuckles> ఓకే.
ఒకప్పుడు నాకు రెడ్ బెండ డాక్టర్ రామకృష్ణ గారు ఇచ్చారు, రెండు బెండకాయలు ఇచ్చారు.
దుమ్ సో, అన్నీ గూడా ఈ మధ్యనే పెట్టారు.
వైట్ ఏదో తిన్నాం మనం. ఈ మధ్య 15 రోజులు 20 రోజులు అయింది పెట్టాను, అయిపోయి.
ఓకే.
ఇది గొబ్బి పువ్వులండి, గొబ్బి ఇవి మంచిది కాదు కాదు, ఇది డిసెంబర్ గొబ్బి పువ్వులు దేవుడికి చాలా ఇష్టం.
వంకాయలు. ఆ! గొబ్బి పువ్వులు. డిసెంబరాలన్నా, గొబ్బి పువ్వులన్నా ఒకటి కాదు కదా! ఆ! కాదు. అవునండి. ఆ! ఇవి కొమ్మలతో వచ్చేస్తాయా గొబ్బి పువ్వులు?
ఇవి మిర్చి విత్తనాలు వస్తాయి, మొక్కలు పక్క నుంచి వచ్చేస్తాయి, ఆ విత్తనాలు పడతాయి.
విత్తనాలొస్తాయా? ఓహో!
ఇక ఇక్కడ నా విత్తనాలు గొబ్బి కూడా విత్తనాలు దాచాను నేను, ఏది వదలనండి.
ఓకే. ఓహ్!
ఇది విత్తనం,
<chuckles> ఓహో!
అది వేసినా లేదు పగల కొడితే లోపల సీడ్స్, అసలు సీడ్స్ అక్కడ ఉంటాయి.
ఓకే.
నీటిలో పెట్టినప్పుడు మనం పగిలిపోతాయి.
ఆహా! ఓకే.
అదే వస్తాయి ఆటోమేటిక్గా.
ఇంకొచ్చినియి. ఆ!
ఇది నాకు ఉషా గారు ఇచ్చారు, వాళ్ళ ఇంటికి వెళ్తే ఉషా గజపతి ఆ ఇంటికి వెళ్తే ఒకసారి ఇచ్చారు,
ఉషా గజపతిరాజు. ఆహా! ఓకే. హ్మ్.
ఆవిడ జ్ఞాపకం ఉండిపోయారు.
మందారాలు. మందారాలు కూడా కొంచెం డిఫరెంట్‌గా ఉన్నాయి. వెనక్కి బాగా విచ్చుకొని పువ్వులొస్తున్నాయి ఇవి.
ఇది మా దగ్గర మొక్క ఉండేది, దాని నుంచి నేను డెవలప్ చేసుకునేది. అది చచ్చిపోయే టైంకి నేను వీటిలన్నీ సేవ్ చేశాను.
ఆహా! హ్మ్.
ఇది నేను వైజాగ్ నుంచి మా బ్రదర్ వాళ్ళ ఇంట్లో నుంచి తెచ్చుకున్నాను. ఇది రెండు కలర్స్ వస్తాయి సార్, ఇది ఈ కలరా, ఇంకోటేమో ఇంకో కలర్ పింక్ కలర్.
ఇదా? ఆహా! ఆ! మరో కొమ్మకి వేరే
ఈ కొమ్మకే రేపు పింక్ రావచ్చు, అలాగే వస్తుంది.
ఆహా! అలా పెట్టారా?
అయితే ఒక పువ్వు, ఒకే పువ్వు రెండు కలర్స్ వచ్చాయి.
హ్మ్. ఆహా!
ఇది ఎల్లో వచ్చింది, ఇది రెడ్ వచ్చింది.
సగము ఇంకొకటి సగం.
అది ఇప్పటికి ఒకటే ఒక పువ్వు పూసింది ఇదే మొక్కకి.
అలా డెవలప్ చేశారు దాన్ని.
ఎవరు చేశారో ఏమో తెలీదు, మా బ్రదర్ నుంచి తెచ్చాను, వాడికి కూడా అలాగే పూస్తున్నాయి.
ఆ! ఆ! ఓకే. ఇదేంటండి ఇది?
ఇది నిత్యమల్లి,
నిత్యమల్లి. ఎప్పుడు వస్తాయా?
రెడ్, ఈ నిత్యము ఉంటుంది, అందుకే నిత్యమల్లి పేరు అంటారు.
ఓకే.
ఇది రెడ్, మీకు కావాలంటే విత్తనాలు ఇస్తా.
ఓహో! హ్మ్. వైట్ కూడా ఉంటుంది కదా!
వైట్ కూడా ఉంది, వైట్ దేవుడికి చాలా ఇష్టము, ప్రతిరోజు మేము తెంపుతాం, ముళ్ళే ఉండు, ప్రతిరోజు మేము తెంపుతాం.
ఆ! ఈ పువ్వులు తీస్తారా? పూజకేమైనా వాడతారా? ముళ్ళుంటాయా దీనికి? ఓకే.
నేనే పువ్వులు ఉదయాన్నే 6 గంటలకు వచ్చి పువ్వులు తెంపేసుకుని పెట్టేస్తాను నేచర్స్ కాళ్ళకి ముందు.
ఆహా! ఇవే ఇవి కదా! పువ్వులా? ఇవి విత్తనాలా?
అవే విత్తనాలు అండి, పడిపోతుంటాయి, లేకపోతే నేను ఇలా కలెక్ట్ చేసి విపరీతంగా ఇస్తుంటాను అందరికీ.
ఓహో! ఆ! ఆహా!
రాసుకోవాలి వేరేగా మనం, లేకపోతే కలిసిపోతాయి.
మీకు రాకపోతే మీకు పేర్లు రాసిస్తాను, మీకు ప్యాకెట్లు కట్టిస్తాను.
<chuckles> okay.
That is my అదేమాట జనరల్ వే.
హ్మ్.
ఇది ఒకటి ఈ పువ్వు, ఈ మొక్క చాలా బాగున్నది, నాకు నచ్చింది.
హ్మ్.
ఎవరు వచ్చినా దీన్ని అప్రిషియేట్ చేస్తారు, కలర్ బాగుంది అని.
హ్మ్. నిండుగా పువ్వులొస్తున్నాయి.
ఎవరో మా బ్రదర్సే అడిగారు నాకు కొమ్మ ఇవ్వరా అని.
హ్మ్.
నేను కొమ్మ ఇవ్వనని చెప్పాను.
హ్మ్. <chuckles>
ఎందుకంటే కొమ్మ పెడితే ఇది దాన్ని ఫంగస్ ఫార్మ్ అయిపోయి చచ్చిపోయింది.
ఓహ్!
అంతకుముందు ఒకసారి ఇలాగ ఎంతకన్నా గుబురుగా ఉండేది.
ఆ!
ఎవరు అడిగారు కదా అని ఓవర్ ఎంతూజియాజంతో ఇచ్చేసాను. కట్ చేసేస్తే ఇది ఫార్మ్ అయిపోయింది, చచ్చిపోతుంది.
ఓకే. హుహు.
ఆఖరి లాస్ట్లో ఇంకా చిన్న కొమ్మ మాత్రం మిగిలితే దాన్ని తీసి సపరేట్ చేస్తే ఇప్పుడు బ్రతికింది.
హ్మ్. ఓకే.
ఇంకా అంచేత నేను ఎవరికి ఇవ్వనని చెప్పేశాను. మా బ్రదర్స్ అడుగుతుంటారు వచ్చినప్పుడల్లా.
హ్మ్. హ్మ్.
అవి అక్కడక్కడ వేసాను, కొద్ది కొద్ది తిన్నాంలేండి, పర్వాలేదు.
వంకాయలు.
ఇవి పాలకూర, ఇది ముదిరిపోయింది యాక్చువల్లీ.
పాలకూర. హ్మ్.
ఇదిగో చూసారా విత్తనాలు వస్తున్నాయి.
ఓకే. ఆ! ఆ! విత్తనాలొచ్చేసాయి.
ఉంచేద్దామని.
<chuckles> మీరు వేసుకున్నారు.
ఇది మందార మొన్నటి వరకును ఇది ఎక్కడ కొన్నదే, చాలా బుషి వరస్ట్ అంతే ఎక్కువ ఇది ఉండేది, చెత్త మొక్కలన్నీ ఉండే, క్లియర్ చేసి.
ఆహా! ఆ! ఇదేంటి ఆకు పెట్టారు?
ఇది రబ్బర్ ప్లాంట్, ఆకు తీసుకొచ్చి పెట్టాను, కొమ్మలు ఆకులు అన్నీ పెట్టాను.
ఆహా! ఆకు పెడితే వచ్చేస్తుందని. ఆవిడ కూడా పెట్టారు. ఆదిలక్ష్మి గారు కూడా పెట్టారు ఇలానే.
అయితే నేను ఇచ్చిందే, నా దగ్గర నుంచి ఒకటి పట్టుకెళ్ళిపోయారు కిందనుంటే.
అవునా? ఆహా! ఆహా! ఓకే.
కానీ అది ఏంటో మరి రావట్లేదు, చచ్చిపోలేదు.
ఆ!
లోపల మటుకు రూట్స్ డెవలప్ అయ్యాయి, రూట్స్ ఉన్నాయి.
చాలా స్లో అవుతుంది యాక్చువల్‌గా అది. హ్మ్.
అంచే దాన్ని ఏం అనట్లే, నీ ఇష్టం వచ్చి.
ఆ!
ఇది చూడండి సార్, ఇది అక్కడ చిన్న మొక్క ఉంది ఎంట్రన్స్లో చూసారా, పొట్టిగాన గుబురుగా నందివర్ధన చిన్నది.
అవునవును. ఆ! నందివర్ధనంలో చిన్న రకం.
ఇది నేను ఏరియల్ గ్రాఫ్టింగ్ కట్టాను ఆ మొక్కకి, కట్టి నేను డెవలప్ చేసుకున్నాను.
హ్మ్. ఆహా! ఓకే. కొమ్మకి కట్టారా?
ఆల్రెడీ రెండు ఎవరికి మా బ్రదర్స్ అన్నకి ఒకటి ఇచ్చాను, వైజాగ్లో ఉంటాడు.
హ్మ్. హ్మ్.
ఇంకొకటి కూడా మా బ్రదర్కి ఎవరికి ఇచ్చాను. ఇది మూడోది నేను చేసుకున్నాను, డాబా మీద పెట్టుకున్నాను.
హుహు. ఓకే. ఓకే.
ఏరియల్ గ్రాఫ్టింగ్ అంటే కొమ్మ ఉంటాం కానీ ఒక ఇంచు బెరడు కట్ చేసేసి మట్టి అంటే అదే మామూలు కుక్కో పెట్టు మట్టి కలిపి అంటించేసి పొట్లంలో కట్టేస్తే రూట్స్ డెవలప్ అవుతాయి 2 మంత్స్కి.
హ్మ్. వేసుకున్నారు. హ్మ్. హ్మ్. అవునండి.
ఆ తర్వాత కిందన కట్ చేసి ఆ రూట్స్ తీసుకొచ్చి పెట్టుకుంటే నీట్గా తయారవుతుంది.
హ్మ్. హ్మ్. Air layering.
వేర్లే.
ఓకే.
ఇదిగోండి సార్, ఇవన్నీ కూడా అప్పారావు గారు ఇచ్చిన seeds మొన్న నవంబర్లో టొమాటోలు అవన్నీ చిన్న అంటారా, నిజమా?
టమాటాలు. ఆయన పేరే టమాటాలు అప్పారావు గారు అంటున్నారు కదా!
ఆయన ఇచ్చిన, ఆవిడ ఆదిలక్ష్మి గారికి బై పోస్ట్ వస్తే ఆవిడ ఇచ్చారు.
ఆ! ఓకే. ఆ!
ఇవన్నీ కొద్దిగా ఈ మాత్రం అయ్యాయి, తయారయ్యాయి, ఈ మాత్రం తయారయ్యాయి.
ఇవన్నీ గూడా అవే. ఆ! seeds ఉంచుకోండి మళ్ళీ నెక్స్ట్ ఇయర్‌కి.
అదే అదే ఉంచుతాను, నాకు అలవాటే, ఎవరికైనా ఇవ్వచ్చు.
ఏది? ఇది చూపించండి. యెల్లో పియర్ టమాటో అంటారు దీన్ని.
ఎల్లో పియర్ టొమాటో ఒకటి, పియర్ టొమాటో మొత్తం 3 4 ఇచ్చారు.
ఇగోండి. అది కొంచెం బుడంకాయలాగా పొడవుగా వచ్చి ఇలా వస్తాయన్నమాట వంకాయలాగా. యెల్లో పియర్ టమాటో అంటారు.
అవును.
ఇవి ఒక రకం.
నేను
ఇవి ఒక రకం టమాటోలు. చెర్రీ టమాటోస్‌లో.
మీకు ఇంకొక విషయం, నేను ఒక ఇవి నోట్ చేసి ఇక కట్ చేస్తానండి.
హ్మ్. హ్మ్.
ఇలాగా షీట్ కొనుక్కున్నాను.
ఓకే.
ఈ షేపు కట్ చేసుకొని ట్యాక్స్లా పియర్ టొమాటో ఎప్పుడు 28/11 నేను విత్తనాలు వేసాను.
ట్యాగ్స్ లాగా చేసుకుంటున్నారు. పియర్ టొమాటో రాసుకొని పెట్టుకుంటున్నారు. విత్తనాలు పెట్టారు. ఓకే.
అది ఇలా నోట్ చేసుకుని పెట్టుకుంటాను.
నవంబర్‌లో. ఓకే.
అవి ఉంటాయి, ఉన్నన్నాళ్ళు కొన్నాళ్ళు ఉంటాయి.
హ్మ్.
అన్ని మొక్కలకి అలా పెడుతుంటాను.
హుహు.
ఇవి మొన్న మొన్న నిన్నే రీట్రాన్స్ప్లాంట్.
ఇప్పుడు ఈ స్టాండ్‌లు ఆ!
ఇది పందిరి యాక్చువల్లీ.
ఆ!
ఈ పందిరికి ఇది ఒకప్పుడు ఇది 5-6 సంవత్సరాల క్రితమో ఎప్పుడో నేను ఈ తీగ ఎక్కించుకుందామని ఐరన్కి, ఇంట్లో ఉన్న ఐరన్ పైప్స్కి ఇలాగ క్లిప్స్ పెట్టుకొని చేసాను.
ఆ! మామూలుగా రాసుకున్నారు. ఆ! చేసుకున్నారు.
3 3 6 పెట్టుకున్నాను.
ఆ!
అలాగ ఉండేవి. ఎప్పుడైతే నేను ఈ పందిరి పెట్టానో పీవీసీ పైప్స్ పందిరి, ఈ దీనికి దీనికి యాంకరింగ్ చేసుకున్నాను, టైట్గా పెట్టుకుని ఇది నిలబడింది.
ఆ! హ్మ్. కనెక్షన్ ఇచ్చారు. ఓకే. హ్మ్.
అయితే ఇది ఒకటి సరిపోదులే అనేసి ఇక్కడ
హ్మ్. హ్మ్.
దాన్ని ఏమంటారు, వెర్టికల్ ట్రిల్లరా ఏదంటారు దాన్ని, ట్రిల్లీ.
ఆ! Vertical trellis.
ఈ వెర్టికల్ ట్రిల్లీ చేశాను.
హ్మ్. ఓకే.
దీనికి దీనికి లింకప్ చేసుకొని ఇలా తీసుకొచ్చి ఇక్కడ ఏం లేదు సపోర్టు, ఇక్కడ దీనికి దీనికి లింకప్ చేయాలని ఏం చేశానంటే అడుగున ఒక ప్లాట్ఫారం తయారు చేశాను.
ఆ! హ్మ్. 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 హ్మ్.
ఇది మన బేస్, దాని నుంచి ఇది ఎక్స్టెండ్ చేసి వీటికి వాటికి లింక్ ఒక పక్క ఇలాగా
హ్మ్. ఒక పక్కన ఎక్స్‌టెన్షన్ చేసేదానికి. ఓకే. ఈ గ్రో బ్యాగ్‌కి నాలుగు పక్కల వచ్చినట్టుగా కిందకి దింపి, ఒక పక్క నుంచి ఎక్స్‌టెన్షన్ చేసి, దాన్ని ఈ ట్రెల్లిస్‌కి కనెక్ట్ చేసుకున్నారు.
చేసి వీటికి లింకప్ చేసాం కాబట్టి స్ట్రెంగ్త్ వచ్చింది.
ఆహా! ఓకే.
ఇది బరువు ఉన్నది కాబట్టి ఇంకా ఊగదు, గాలికి గట్టగా ఉన్నది.
ఊగకుండా గట్టిగా పట్టుకుంది. ఓకే.
యాక్చువల్లీ ఇది కూడా ఏదో పెట్టాను, ఊడిపోయిందేమో మరి తెలీదు.
ఆ! ఆ! ఓకే.
ఇది అలాగే ఇప్పుడు ఇది కూడా అంతేనండి.
హ్మ్. హ్మ్.
ఇది ఓన్లీ సింగిల్ ట్రెల్లీ, దీనికి దీనికి లింక్ చేశాను.
ఆ!
అవొక రెండు ట్రిల్లీస్, అక్కడ రెండు ట్రిల్లీస్ వెర్టికల్.
పైన. ఓకే. అవును. అవును.
ఎందుకంటే అన్ని స్టాండ్లు చేసుకోవాలంటే కాస్ట్లీ అఫేర్.
అవును.
నేనేం చేశానంటే సింగిల్ ట్రిల్లీస్లో చేసేసి లింక్ చేశాను.
ఆ!
ఇదంతా కలిపి పందిరి అయిపోయింది కదా, మెటీరియల్ నాకు మిగిలింది.
అవును. అవును. హ్మ్.
ఇది చేసుకున్నా ఇప్పుడు.
అంటే మీ కాన్సెప్ట్ అర్థమైతే డబుల్ ట్రెల్లిస్ కాకుండా ఒక కింద లేయర్ వేసుకొని దీని మీద 4 వచ్చినట్టుగా పెట్టుకొని ఇక్కడ వరకు పెట్టుకొని ఇది డబుల్ రాలేదు. అంటే యాక్చువల్‌గా ఈ మొక్కకి 2 రావాలి. 2 రాకుండా సింగిల్ తీసుకొచ్చారు.
అవును, సింగిలే.
సింగిల్ తీసుకొచ్చి అది పూర్తిగా పైకెళ్ళిపోతే బలం చాలదు కాబట్టి మధ్యలో మళ్ళీ అడ్డు ముక్కలేశారు.
అవును,
అడ్డు ముక్కలేసినప్పుడు కూడా మళ్ళీ బలం చాలడానికి మధ్యలో ఇంకో అడ్డు ముక్క వేశారు.
అది మనకి
వేసి తీసుకొచ్చి ఇలాంటివి మరికొన్ని చేసుకొని వాటికి వాటికి మధ్యలో కనెక్షన్ తీసుకొచ్చారు.
అవును,
దానివల్ల మొత్తం ఓవరాల్‌గా పందిరి డివైడెడ్‌గా ఉన్నా కూడా ఓవరాల్‌గా బలం సరిపోతుంది.
బలం వచ్చింది, స్ట్రెంగ్త్ వచ్చింది, స్ట్రెంగ్త్ వచ్చింది.
బలం వచ్చింది. Very nice.
మనకి వర్కింగ్ ఏరియా, అదే మన యూస్ఫుల్ ఏరియా పెరిగింది,
<chuckles> ఆ! ఆ! పెరిగింది. అంటే మధ్యలో నుంచి మీకు యాక్సెస్ వచ్చింది. అంతా బావుండింది.
యాక్సెస్కి వచ్చింది. అది
ఓకే. ఈ డ్రాగన్ ఫ్రూటు చాలా ఇయర్స్ అయిపోయిందా సార్?
2 years పైన అయింది.
ఓకే.
మన డాక్టర్ రామకృష్ణ గారు ఇచ్చారు.
ఇదా? ఓకే.
3 మొక్కలు ఇచ్చారు.
ఆ!
3 ఇందులో వేసేసాను.
హ్మ్.
మొన్న 10 కాయలు కాసాయి ఫస్ట్ టైము సార్ జూన్ జూలైలో.
ఓకే. ఆ!
అయితే ఇప్పుడు నేను ఏంటంటే సపరేట్ చేయాలని చూస్తున్నాను.
ఈ సంవత్సరం ఇంకా ఎక్కువొస్తాయేమో? ఆ!
3 4
వేరే వేరే వాటిల్లో వేయొచ్చని.
ఇవేంటి ఇక్కడ వేసినవి?
తీసేసి వేయాలి. ఈ గోంగూర, తెల్ల అదే మన గుంటూరు గోంగూర, గుంటూరు గోంగూర, ఈ క్లవ్ బీన్స్.
గోంగూర. మందార గోంగూర ఇవనా? గుంటూరు గోంగూర. హ్మ్.
ఇగో బాబు క్లవ్ బీన్స్
హ్మ్. రెడీ అయినాయి. పెద్ద కాయలొస్తున్నాయి.
బాగానే హెల్తీగా ఉంది ఈ మొక్క.
హ్మ్. హ్మ్.
మొక్క హెల్తీగానే ఉంది. అక్కడ ఒకటి ఏదో ఉన్నట్టుంది.
ఓకే. సో, ఇటు పక్క మళ్ళీ మీరు
ఇటువైపు ఓన్లీ ఫ్లవర్స్.
ఓకే.
ఇక్కడ కూడా నేను అలాంటి రాడ్స్ అటువైపు ఒక 3, ఇటువైపు ఒక 3 పెట్టేసి వైర్లు చుట్టేసి వెర్టికల్గా ఉంచేద్దామని చూస్తున్నా.
ఆ! ఆ! హ్మ్. హ్మ్.
ఏమైనా ఇవైనా నిలబడతాయి, లేకపోతే రేపు పొద్దున్న ఏదైనా పాదులు ఏమైనా వేసుకున్నా తీగలు బాగుంటాయని చూస్తున్నాను.
ఏమైనా వేసుకోవచ్చు వేరే. పండించుకోవచ్చు. ఓకే. ఓకే.
ఇవన్నీ ఆల్మోస్ట్ అన్నీ కలగబులగం అన్నీ ఉన్నాయి.
<laughs> ఈ మొక్క చాలా బ్యూటిఫుల్‌గా ఉందండి.
ఇది కూడా 100 వరహాలు ఏదో అంటారు సార్.
ఆ!
ఇది పువ్వుల మొక్క, ఇది ఎక్కడ బయట
ఇదేంటి చెప్పండి? చాలా అందంగా ఉంది.
అది కూడా లాట్ అయిపోయిందండి. దాన్ని అదేమన్నా అది ఆ మొక్క ఏంటన్నారు,
అవునా? ఎక్కడిది?
రణపాల, రణపాల.
ఆ! రణపాల లాంటిదేనా?
ఇది this is also రణపాల.
ఓకే. ఓకే.
ఇది ఫ్లవర్ వచ్చింది, లాస్ట్ ఇయర్ కూడా వచ్చింది.
దానికి ఫ్లవరింగ్ వచ్చింది రణపాల లాంటి మొక్కకి.
చాలా అందంగా ఉంటుంది, గుత్తులాగా, చాలా గుత్తులాగా.
ఓకే. చాలా అందంగా ఉన్నాయి. మొత్తం గుత్తు గుత్తుగా పువ్వులొచ్చినాయి అసల. ఓకే.
రణపాలే. అది తినొచ్చు, ఇది తినకూడదు.
ఉల్లిపాయలు వేసారా?
ఇది ఉల్లినారు, బయట 10 రూపాయలు ఇస్తే ఒక కట్ట అమ్ముతారు గంట స్తంభం దగ్గర.
ఆహా! ఆ! ఆ! అవును.
అది తీసుకొచ్చి వేసాను. ఇగోండి సార్ ఇవన్నీ జినియాలే, ఇవన్నీ అలాగ వచ్చినాయి.
ఇవేమో జినియాలు. హ్మ్. ఎర్ర తోటకూర.
ఇవి ఎక్కడ కడితే అక్కడ వస్తుంటాయి.
ఆ!
ఇది డిజైను ఎల్లో, ఇది గ్రీను ప్లే ఎల్లో, ఇది ఓన్లీ గ్రీన్.
ఆ! ప్లెయిన్‌గా వచ్చింది. అవును. అవును. ప్లెయిను. హ్మ్. హ్మ్. హ్మ్.
ఇది అబండెంట్గా దొరుకుతాయి మీకు.
హ్మ్.
ఇది లేదంటే ఇస్తాను,
అలాగేనండి. ఓకే.
చిన్నవి ఇస్తాను, మీకు బాగా గ్రోత్ అవుతుంది.
ఆ!
ఇది వైట్, ప్యూర్ వైట్.
ఇవేంటి మొక్కలు కొన్నారా ఇక్కడ? లేకపోతే
ఆహా, నేను వాకింగ్కి వెళ్తాను చెప్పాను చూసారా, కొమ్మలు కట్ చేసుకొని తెచ్చుకున్నాను, అది వచ్చాయి లక్కీగా.
కొమ్మలతో వచ్చేస్తాయి ఇవి? <laughs> అయితే ఈసారి ఎక్కడైనా కొమ్మలు కనపడితే కోసేస్తాంలెండి మేము కూడా.
మీకు కావాలంటే పట్టుకెళ్ళిపోండి ఒక కొమ్మ.
వద్దు పువ్వులతో ఉంది కదా! ఉన్నియండి. నేను చూస్తాను ఎక్కడైనా దొరికితే.
ఇది సీడ్ పాడు, ఇలా విడిపోతే గాలికి ఎగిరిపోతాయి.
అవును. సీడ్ పౌడర్. అవునవును. దూదిలాగా వచ్చాయి.
మనకి ఎగిరిపోకుండా కావాలంటే ముందే తాడు పెట్టి కట్టేసుకోవాలి.
కట్టేసుకోవాలి. అవును. హ్మ్.
నాకు అక్కడ ఎడీనే మలగే వచ్చి ఎగిరిపోయి నేను చూసుకోలేదు.
అయ్యయ్యో! <chuckles> ఆ!
తెచ్చుకుంటా. మిల్లు ఉంది డెంకాడ దగ్గర, మిల్లు దగ్గరికి వెళ్తే 4-5 బస్తాలు కేజీ 5 రూపాయలు ఒకప్పుడు.
ఉంచుకున్నారు. ఆ! బస్తా కొనుక్కుంటారా? ఆ! ఎంత పడతది మనకి?
ఫస్ట్ నేను కొన్నప్పుడు 4, తర్వాత 5 అయింది, ఇప్పుడు 6 రూపాయలు.
ఆ! ఓకే. ఆహా!
అయినా ఒక 50 కేజీలు అంటే 5 బస్తాలు ఇలా పెద్ద వస్తాయి.
<chuckles> వచ్చేస్తాయి.
300 రూపాయలు. కారు వేసుకు వెళ్ళిపోతాను, తెచ్చుకుంటాను, పెట్టుకుంటాను.
ఆ! హ్మ్. తెచ్చుకుంటారు. ఓకే. ఇది మే ఫ్లవర్ ఇదా?
మళ్ళీ వైట్ మే ఫ్లవర్ అండి, వైల్డ్గా భలే వస్తుంది.
మే కాదుగా. ఇదేనా? ఆ! <chuckles> అదే.
మొన్నే వచ్చే ఫ్లవరింగ్. అది ఎవరంటే ఒక జాయింట్ కలెక్టర్ గారు మిస్సెస్ ఇక్కడ మనోరమ గారు, ఆవిడ ఇచ్చారు.
మనోరమ గారా? ఆహా! ఓకే.
మీ పేరు కూడా జ్ఞాపకం ఉంది బాగా. నాకు పేరు వెంకట్రావు గారు నాకు బాగా తెలుసు.
<laughs> ఇదేంటివి?
నిచ్చిమల్లేనా?
ఇదేనండి నిత్యం మళ్ళీ వైట్.
ఓకే. ఓకే.
ఈ వైట్ కూడా విత్తనాలు ఉన్నాయి, కావాలంటే ఇస్తాను.
ఆ! అలాగేనండి.
వైట్ రెడ్ రెండు ఉన్నాయి. ఇవే విత్తనాలు.
హ్మ్.
ఇప్పుడు రాలిపోయి బోల్డ్ మొన్నటి వరకు ఇవన్నీ మొక్కలే తీసేసాను,
హ్మ్. మొక్కలొచ్చుంటాయి పక్కనంట. <chuckles> ఇవి అవే వస్తున్నాయి. అగో చిన్నవి స్టార్ట్ అయినాయి.
అన్నీ తీసేసాను.
సో ఇది ఓవరాల్‌గా మిద్దె తోట మనం ఇక్కడ చూసాము. కింద తోట కూడా నేను మీకు ఆల్రెడీ చూపించాను. సో మీకు ఎలా అనిపించిందో కామెంట్స్ చేయండి. అండ్ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ ఛానల్‌కి సబ్స్క్రైబ్ చేసుకోండి. సో వెంకట్రావు గారు మీకు ఎలా అనిపిస్తుంది ఓవరాల్‌గా మిద్దె తోట?
మీరు రావడం మాకు చాలా సరదాగా అనిపించింది, ఎందుకంటే నాకు ఎక్స్పోజర్ దొరికింది.
ఓకే.
నేను తీస్తాను వీడియోలు, మా గ్రూపుల్లో వీడియోలు పెడతాను. ఈ మధ్య యూట్యూబ్లో కొన్ని పోస్ట్ చేస్తున్నాను, ఇప్పటికి 6 7 చేస్తుంటాను.
ఓకే.
నాకు పెద్దగా నాలెడ్జ్.
నైస్. ఏమని ఉంటుంది పేరు?
కొండపల్లి వెంకట్రావు.
కొండపల్లి వెంకట్రావు, కేవీఆర్. <chuckles> కేవీఆర్ పార్క్ లాగా కేవీఆర్ అని ఉంటుంది.
<laughs> ఈ నాకు రికగ్నిషన్ వచ్చింది రిగార్డింగ్ this UPVC స్టాండ్స్లో Patent కింద అయిపోయినట్టు అయిపోయింది నాకు.
PVC. okay. <laughs> ఓకే.
మన 3 ఈ జిల్లాల్లో ఎవరికైనా డౌట్స్ వస్తే నాకు కాంటాక్ట్ చేస్తున్నారు.
కాంటాక్ట్ చేస్తారు.
I'm giving clarification.
సరే, మీ నెంబర్ అయితే నేను స్క్రీన్ మీద ఇస్తాను.
ఇవ్వండి.
ఎవరికైనా కావాలనుకుంటే ఆయనకి డిస్టర్బెన్స్ లేని టైంలో అంటే కొంచెం <laughs> లేని టైంలో
ఏం పర్వాలేదు, ఎప్పుడైనా రాత్రి 10 గంటల నుంచి ఉదయం 6 గంటల తప్పించి ఉదయం 6 నుంచి రాత్రి 10 గంటల వరకు they can contact me at any time.
ఎవరన్నా కాల్ చేయొచ్చు, మాట్లాడచ్చు. సో యూపీవీసీ పైప్స్ గురించి మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా కూడా క్లియర్ చేస్తారు ఆయన.
అవును.
సో ఇదండి ఇవాళ వీడియో. నెక్స్ట్ వీడియోలో అయితే మళ్ళీ కలుద్దాం. Wish all HAPPY GARDENING. జై హింద్.